ఆగో గీడేందయ్యో బీఆర్ఎస్ నాయకులంతా ఇగో ఆగమాగం లొల్లి లొల్లి చేస్తున్నారు. ఏంటి సంగతి? ఆగో పోలీసులంతా చుట్టుముట్టి మొత్తం ఇగో లాక్కపోతున్నారు. ఏం జరిగింది అని అనుకుంటున్నారా? ఆ అయితే మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి సారు గట్లనే సీతక్క గారు ఇగో కుంటల మండలానికి మన భూభారతి కార్యక్రమానికి ఆడ ఇనాగ్రేషన్ చేయడానికి వస్తున్నారు కదా. అందుకే ముందు భూభారతి స్కీమ్ ప్రవేశపెట్టుడు కాదయ్యా, ముందు రైతులకు ఆదుకోండి. రైతులకు ఏదైతే రావాల్సినటువంటి మనకు రైతు బంధు కావచ్చు, అదేవిధంగా రైతు బీమా, గట్లనే ఇగో వరి కావచ్చు, మొక్కజొన్నలు కావచ్చు, టైంకు కొనుల్ని గప్పుడకి భూభారతి లాంటి స్కీములు తీసుకొచ్చి రైతుల ముందర నిల్చోండి అయ్యా. వట్టిగిని వచ్చి ఇగో మేము గజ్జేస్తున్నాం గిజ్జేస్తున్నాం అని కాదు అని చెప్పుకొని ఈడ ఇగో మన బీఆర్ఎస్ నాయకులు అందరూ ఆడ ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అదేవిధంగా మన మంత్రి సీతక్క గారికి అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే కుంటల మండలంలో ఇట్లా పోలీసు అందరు వచ్చి గలగి అట్లా గుంజుకొని ఆ వ్యాన్లో కూర్చోబెట్టి ఆడికి తీసుకుపోయిన మాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన బీఆర్ఎస్ పార్టీ సమన్వయ నాయకులు అయినటువంటి మాజీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా జడ్పీ చైర్మన్ లోలం శ్యామ్ సుందర్ గారు, అదేవిధంగా డాక్టర్ కిరణ్ కొమరేవార్ గారు, అదేవిధంగా విలాస్ గాదేవార్ గారు, అదేవిధంగా కుంటల మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు దత్తు గారు, అదేవిధంగా సోషల్ మీడియా నిర్మల్ జిల్లా అధ్యక్షుడు అయినటువంటి పెంటవర్ దశరథ్ గారు తదితరులు పెద్ద మొత్తంలో అక్కడ ఇగో ఈ కార్యక్రమంలో అక్కడ ఈ విధంగా ఏదైతే కుంటల కేంద్రం ఉందో అక్కడ ఇగో మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రాగానే అక్కడ ఈ కాన్వాయ్కి అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే పోలీసులు ఇగో ఆడ ముందర వచ్చి గిట్లా వాళ్ళకు ఒకటేసారి పట్టుకొని ఈ వ్యాన్ అయితే ఎక్కిస్తున్నారు. ఇంతకు గత సంవత్సరం అంటే ఏదైతే సంవత్సరం నార అయిపోయింది ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం ఏర్పడి రైతులకు మాత్రం అన్యాయం జరుగుతున్నది, న్యాయం జరుగుతలేదు. అందుకే ఆ రైతుల పక్షాన మేముండి వాళ్ళకు ముందర మేముండి రైతుల పక్షాన పోరాడతాము, రైతులకు అందరికీ న్యాయం చేస్తామని ఇక్కడ ఈ విధంగా అక్కడ లోలం శ్యామ్ సుందర్ గారు, కిరణ్ కొమరేవార్ గారు మన ఏదైతే మంత్రులు ఉన్నారో వాళ్ళకి అడ్డగించడానికి వెళ్తుంటే ఈ విధంగా వాళ్ళకు పోలీసులు అడ్డుకోవడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. Go back minister, go back minister. జై తెలంగాణ, జై తెలంగాణ. Go back minister. జై తెలంగాణ, జై తెలంగాణ. Go back minister. తులం బంగారు ఎట్లయింది? తులం బంగారు ఎట్లయింది? రుణమాఫీ ఎట్లయింది? రైతు బంధు ఎట్లయింది? రైతు బంధు ఎట్లయింది?
తెలంగాణ ఆడబిడ్డలకు క్షమాపణ చెప్పాలి.
తెలంగాణ ఆడబిడ్డలకు క్షమాపణ చెప్పాలి.
ఈరోజు కుంటాల మండల కేంద్రమైనటువంటి కుంటాలలో భూభారతి పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రారంభించడానికి మన మంత్రివర్యులు ఎవరైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు సీతక్క గారు రావడం జరిగింది. వారికి మన ముధోల్ నియోజకవర్గ ప్రజల తరపున మరియు ముధోల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ తరపున ఒక వినతి పత్రం ఇద్దామని, వడ్లు కొనుగోలు కేంద్రాల్లో జరుగుతున్నటువంటి జాప్యము మరి ఏదైతే తూకాల్లో జరుగుతున్న మోసాలు, రైతులు పడుతున్న కష్టాలు, ఇవన్నిటి మీద మరియు నిన్న ఏదైతే అందాల పోటీల్లో మన తెలంగాణ ఆడపడుచులతోని కాళ్ళు కడిగించడం జరిగిందో దాన్ని కూడా ప్రభుత్వం క్షమించాలని చెప్పి, ప్రభుత్వం క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఒక వినతి పత్రాన్ని ఇద్దామని చెప్పేసి మేము కుంటాల మండల కేంద్రంలో సభా ప్రాంగణానికి చేరుకున్న పక్షంలో పోలీసులు మమ్మల్ని దౌర్జన్యంగా అరెస్ట్ చేసినారు. మీడియా ముఖాన ఇదే చెప్తున్నాను, మీడియా సమక్షంలో మీరు ఒక్కసారి కాదు వంద సార్లు అరెస్ట్ చేసినా మీరు చేసే ప్రతి పనిలో మీ యొక్క తప్పుల్ని, మీ యొక్క వైఫల్యాల్ని మేము ఎత్తి చూపుతూ రైతుల పక్షాన ఖచ్చితంగా పోరాడుతూనే ఉంటామని చెప్తున్నాను. అరెస్టులు ఇవి మాకు కొత్త కాదు, మేము కేసీఆర్ శిష్యులం, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నాము. జై తెలంగాణ.